ఐపీఎల్ చరిత్రలో విజయవంతమైన బౌలర్లలో ఒకరైన రషీద్ ఖాన్ ఈ సీజన్లో తేలిపోతున్నాడు. Lucknow batter Mitchell Marsh Rashid Khan వేసిన బౌలింగ్ ను ఊచకోత కోశాడు. ఒకే ఓవర్లో ఇరవై ఐదు పరుగులు చేశాడు. గుజరాత్ తరపున ఇన్నింగ్స్ పన్నెండవ ఓవర్ వేసిన రషీద్ ఖాన్ పై మిషెల్ వరుసగా ఐదు బంతుల్లో బౌండరీలు బాదాడు. మార్ష్ తన ఓవర్లో మొత్తం ఇరవై ఐదు పరుగులు చేశాడు. అందులో మూడు ఫోర్లు, రెండు సిక్సర్లు, ఒక సింగిల్ ఉన్నాయి. ఒకే ఓవర్లో వరుసగా ఆరు నాలుగు ఆరు నాలుగు నాలుగు ఒకటి బాదాడు. రషీద్ ఖాన్ పై ఇంతకు ముందు ఏ బ్యాట్స్మెన్ కూడా ఇంత అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడలేదు. చివరకు అర్షద్ ఖాన్ వేసిన పద్దెనిమిది పాయింట్ రెండవ ఓవర్ బౌలింగ్ లో మిషెల్ మార్ష్ క్యాచ్ అవుట్ అయ్యాడు. మిషెల్ మార్ష్ ఈ మ్యాచ్ లో అరవై నాలుగు బంతుల్లో నూట పదిహేడు పరుగులు చేశాడు. ఐపీఎల్లో మిషెల్ మార్ష్ కు ఇది తొలి సెంచరీ. తన సెంచరీ ఇన్నింగ్స్ లో మిషెల్ మార్ష్ పది ఫోర్లు, ఆరు సిక్సర్లు కూడా కొట్టాడు. గుజరాత్ జట్టుతో జరిగిన మ్యాచ్ లో మిషెల్ మార్ష్ తో కలిసి ఐడెన్ మార్క్రమ్ కలిసి ఇన్నింగ్స్ ను ప్రారంభించాడు. ఈ సమయంలో మిషెల్ మార్ష్ ముప్పై రెండు బంతుల్లో తన అర్ధ సెంచరీని పూర్తి చేసుకున్నాడు. తన అర్ధ సెంచరీ తర్వాత మార్ష్ తన సెంచరీని చేరుకోవడానికి కేవలం ఇరవై నాలుగు బంతులను ఎదుర్కొన్నాడు. అర్షద్ ఖాన్ వేసిన పదహారు పాయింట్ ఐదవ ఓవర్కు ఫోర్ బాదిన తర్వాత బంతికి సింగిల్ తీసి మూడంకెల స్కోరును అందుకున్నాడు.